మార్కెట్ రివ్యూ చూద్దాం. ఈ వారానికి చివరి ట్రేడింగ్ రోజు శుక్రవారం నాడు కూడా మార్కెట్లు భారీ నష్టాలతో ముగిశాయి. వరుసగా ఐదో రోజు కూడా మార్కెట్లో నష్టాలను చవిచూశాయి. U S Fed Reserve chief Jerome Powell చేసిన కామెంట్లు గ్లోబల్ మార్కెట్లను ఇప్పటికీ వణికిస్తున్నాయి. ఇక దేశీయ మార్కెట్ల ట్రేడింగ్ సరళిని గమనిస్తే సెన్సెక్స్ ఏకంగా ఒక వెయ్యి నూట డెబ్బై ఆరు పాయింట్లు క్షీణించి డెబ్బై ఎనిమిది వేల నలభై ఒక్క పాయింట్ల వద్ద ముగిసింది. ఇంట్రాడేలో ఏకంగా ఒక వెయ్యి మూడు వందల నలభై ఆరు పాయింట్ల వరకు పతనమై డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది మార్కుకు దిగి వచ్చింది. నిఫ్టీ విషయానికి వస్తే మూడు వందల అరవై నాలుగు పాయింట్లు నష్టపోయి ఇరవై మూడు వేల ఐదు వందల ఎనభై ఏడు వద్ద క్లోజ్ అయింది. ఇక బీఎస్ఈలో అత్యధికంగా నష్టపోయిన షేర్ల విషయానికి వస్తే Tech Mahindra, IndusInd Bank, Axis Bank, M and M, Tata Motors, L and T, S B I, T C S, UltraTech Cement, Reliance Industries ఉన్నాయి. దీనికి వ్యతిరేకంగా జేఎస్డబ్ల్యూ స్టీల్, నెస్లే, టైటాన్లు లాభాలతో ముగిశాయి. ఇక ఏషియా మార్కెట్ల విషయానికి వస్తే Seoul, Tokyo, Shanghai, Hong Kong మార్కెట్లు కూడా నష్టాలతో ముగిశాయి. యూరోప్ మార్కెట్లు కూడా నెగటివ్లో ట్రేడ్ అయ్యాయి. కాగా గురువారం నాడు వాల్ స్ట్రీట్లో మిశ్రమ స్పందన కనిపించింది. ఇక గురువారం నాడు విదేశీ సంస్థాగత మదుపరులు ఏకంగా నాలుగు వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్ల షేర్లు విక్రయించారు.